జయ దుర్గా భవాని మా. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీ పర్సన్ feelings ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. ఓ మీ ఇద్దరు అంటే మీ పర్సన్కి ఇప్పుడు అనిపిస్తుంది మీ ఇద్దరు ఒకరికొకరు, మీ ఇద్దరు అంటే వాళ్ళ మనసులో భావాలు ఏంటో మీ మనసులో భావాలు కూడా అవే అని చెప్పి వాళ్ళకి థాట్స్ వస్తున్నాయి. అంటే వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారో మీ గురించి మీరు కూడా అలాగే ఫీల్ అవుతున్నారా లేదా అనే ఆలోచనలు వాళ్ళని ఎక్కువగా మైండ్ అంటే ఏ పని చేయనివ్వకుండా మీరే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా లేదా, మేము వాళ్ళ గురించి ఆలోచిస్తున్నట్టు అని అనే feelings మీ పర్సన్స్కి వస్తున్నాయి ఈరోజు. అది బ్యాడ్ అంటే తిట్టుకుంటా అవ్వచ్చు, లేదంటే ప్రేమగా అన్నా అవ్వచ్చు. ఎక్కువగా పగటి కలలు మాత్రం బాగా కంటున్నారు వాళ్ళు. అంటే సమ్ మీతోటి కలవాలి అని అని కానీ ఏదైనా కానీ కొన్ని విషయాలు వాళ్ళు చెప్దా మీతోటి చెప్పాలనుకుంటున్న మాటలు కూడా ఎందుకో వాళ్ళకి భయం లేకపోతే ఫియర్ వలన దేని వలనో కానీ వాళ్ళు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. మేబీ సారీ అట్లా అన్నా ఏమన్నా చెప్పచ్చు మీతోటి. తను మారారు అంటే ఈ మేల్ ఫీమేల్ అందరూ వస్తారు ఇందులో. మీ పర్సన్స్ చిన్న చిన్నగా చేంజెస్ తెచ్చుకుంటున్నారు వాళ్ళ లైఫ్లో, మీకు తగ్గట్టుగా మీకు అనుగుణంగా మారాలి అని చెప్పి వాళ్ళు డిసైడ్ అవుతున్నారు. అంటే మీకు అర్థం, మీకు మీ పర్సన్స్ మీకు అర్థం కావట్లేదు కదా వాళ్ళు ఎందుకు ఇట్లా తయారవుతున్నారు అని అనేది. వాళ్ళు చేంజెస్ చూస్తూ చూడాలి అని అని మీరు అనుకుంటున్నారు. అదే అలాగా మార్పులు తెచ్చుకొని మేము మా పర్సన్స్ దగ్గర సరిగ్గా ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలి అని అనే ఆలోచన మీ పర్సన్కి స్టార్ట్ అయ్యింది. మీ గురించి బాగా ప్యాషనేట్గా ఉన్నారు. అంటే అన్ని విధాలుగా మీతోటి సంతోషంగా ఉండాలి అనే ఆలోచన వస్తుంది వాళ్ళకి. భగవంతుడే మీ ఇద్దరిని కలిపారు అననే ఆలోచన ఉంది మీ పర్సన్కి. మీరే వాళ్ళ లైఫ్లో ఒక వెలుగు లాంటి వాళ్ళంట. మీరు దూరం అవుతే మళ్ళీ వాళ్ళకి సంతోషం అనేది లేదు అని అనే ఫీలింగ్ వస్తుంది. అప్పుడప్పుడు అప్పుడప్పుడు కోపం కూడా వస్తుంది. ఇల్యూజన్స్ ఎక్కువగా ఇల్యూజన్స్లో ఉన్నారు. అంటే అపోహలు, ఏమీ లేకపోయినా అది ఉంది, అది జరిగింది అని అనే అపోహలు ఎక్కువ పెంచుకుంటున్నారు. అది సిచ్యువేషన్ బట్టి మీరు బౌండ్ చేసుకోండి మా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కమెంట్స్ ఖచ్చితంగా ఎస్ అని పెట్టండి, మీకు రెజొనేట్ అవుతుంది. ఓకే, జయ దుర్గా భవాని మా.